వీడియో స్టాప్ అయిపోయింది. వీడియో చెప్పండి సుజాత గారు. మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేసుకోండి ఫస్ట్.
నాకు పూర్ణాత్మ అఫర్మేషన్ చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకుంటే మీరే కనిపిస్తా ఉన్నారండి. ఉమ్.
ఓకే,
ఉమ్.
నేను మీ పూర్ణాత్మని చేసుకోండి. ఓకే, రెగ్యులర్గా అన్నీ ఇవన్నీ వదిలిపెట్టకుండా చేసుకోండి. ఓకే, ఇంకా ఇంకేమన్నా కనిపించాయా కలర్స్ కానీ ఏమన్నా?
సరే, ఏం కనిపించలేదండి.
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.